నీవే కృపాధారము త్రియేకదేవా, నీవే క్షేమాధారము నా యేసయ్యా, నీవే కృపా.
క్రీస్తు నామమున ప్రియ క్రైస్తవ కుటుంబానికి వందనాలు. ప్రియులరా, బాగున్నారా? ఇదన్న మీతో ఒక కుటుంబం గురించి తెలియపరచాలనుకున్నాను. కాబట్టి the best family అని ఆ కుటుంబాన్ని అంటారు. అయితే ఆర్థికముగా ఆ కుటుంబం ఎంతో బలహీనమైనది, కానీ ఆధ్యాత్మికముగా ఆ కుటుంబం ఎంతో గొప్పది. బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడి ఉన్నది. ఏమిటనగా సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఆరవ వచనంలో నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి అని. ఒకసారి ఆలోచన చేయండి, మన కుటుంబాలు అలా ఉన్నాయా? అలా లేనట్లయితే ప్రభువుని నమ్ముకొని నీతిలో జీవించాలని మనవి చేస్తున్నాను. నీతిమంతుల కుటుంబాలను తప్పనిసరిగా దేవుడు దీవిస్తాడు. నీతిమంతులు వారికి రోగాలు రావని, సమస్యలు రావని, ఇబ్బందులు రావని నేను చెప్పటం లేదు, వస్తాయి. అయితే వారును వాటిని అధిగమించి దేవుని ఆశీర్వాదాలు పొందుతారు. వారి దీవెనలు ఎలా ఉంటాయి అనగా, వారి సంతానం అంటే తరతరాల వరకు ఆ దీవెన ఆశీర్వాదం అలానే ఉంటుంది. The best family ఏమిటనగా లాజరు కుటుంబం. ఆ కుటుంబంలో మరియా, మార్తా, లాజరు ఉన్నారు. ప్రియులరా, ఆ కుటుంబాన్ని ప్రభు చాలా ప్రేమించేవాడు అని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఆ కుటుంబంలో దేవుని సన్నిధి ఉన్నది, ప్రార్థన ఉన్నది, ఆరాధన ఉన్నది, ప్రేమ విందు ఉన్నది. యేసు ప్రభు దగ్గర పాదాల దగ్గర కూర్చొని వాక్య విని అనుభవాలు ఉన్నాయి. అయితే ఆ కుటుంబానికి సమస్య వచ్చింది. ఏమిటి అనగా లాజరు అనే సహోదరుడు చనిపోయాడు. గమనించండి, మరియా, మార్తా, లాజరు. లాజరుకి వివాహమైనదా అంటే కాలేదు అని మనకు అర్థమవుతుంది. సరే, ఆ కుటుంబానికి తల్లిదండ్రులు ఉన్నారంటే తల్లిదండ్రులు లేరు అని అర్థమవుతుంది. ఎవరి మీద ఆధారపడ్డారు అనగా దేవుని మీద ఆధారపడ్డారు. The best family, spiritual family. అయితే ప్రియులరా, లాజరు చనిపోయాడు. లాజరు రోగి అయ్యాడు, ఆ తర్వాత చనిపోయాడు. రోగి అయినప్పుడే యేసుప్రభు దగ్గరికి కబురు వెళ్ళింది. అయినా యేసుప్రభు వారు అక్కడ ఉన్నాడు. అంటే ఏమి జరగాలో కుటుంబంలో అది జరగాలి.
మా కుటుంబానికి రోగాలు రాకూడదు, మా కుటుంబానికి సమస్యలు రాకూడదు, బాధలు రాకూడదు అని అనుకోకూడదు. దేవుడే అనుమతిచ్చాడు. అనుమతిచ్చాడు కనుక లాజరు రోగి అయ్యాడని వార్త అక్కడికి వెళ్ళినప్పటికీ యేసుప్రభువారు ఇంకా ఎక్కడ ఉండాలో అక్కడే ఉన్నాడు. లాజరు చనిపోయిన తర్వాత అక్కడికి యేసుప్రభువారు వచ్చాడు. పిల్లరా, ప్ర యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై వచనములో మనం చూస్తే అక్కడ ఇరవై ఒకటి వచనం చదువుకుందాం, ఎందుకైనా మంచిది. చూడండి, ఇరవై ఒకటి వచనం నుంచి ఉంది. మార్తా యేసు వచ్చుచున్నాడని విని ఆయన ఎదుర్కొని వెళ్ళెను గాని మరియ ఇంటిలో కూర్చుండి ఉండెను. మార్త యేసుతో, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును అని వ్రాయబడి ఉన్నది. ఇప్పుడైనా నువ్వు దేవుణ్ణి ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదుము. దేవునికి స్తోత్రం. ఎంత చక్కటి మాట. కొంతమంది మార్త బలహీనురాలు అని అంటా ఉంటారు. కాదు, ఆ కుటుంబంలో ఉన్నటువంటి అందరూ కూడా ఆధ్యాత్మికంగా బలవంతులే. లాజరు బలహీనుడని, మార్త బలహీనురాలని, మరియ ఆధ్యాత్మికంగా పురోభివృద్ధి చెందిందని అని చెప్తూ ఉంటారు. కానీ మరియా, మార్త, లాజరు దేవుని సహవాసములో చక్కగా ఉన్నవారని బైబిల్ గ్రంథముని బట్టి అర్థమవుతుంది. చదువుకున్న లేఖన భాగాల్లో చాలా విషయాలు ఉన్నాయి. ప్రభువా, నీవు ఇక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండా ఉండును. ఎందుకంటే రోగి అయి ఉన్నాడు, నువ్వు ప్రార్థన చేస్తే బాగయ్యాడు. ఈమె ఆధ్యాత్మికంగా బలహీనురాలు కాదు మార్త, మంచి విశ్వాసం కలిగినటువంటి ఉత్తమ ఇల్లాలు, గొప్ప భక్తిపరురాలు. కాబట్టి ఆమె మాట్లాడుతున్న మాట ఏంటంటే, ప్రభువా, నువ్వు దేవుణ్ణి ఏమి అడిగినా దేవుడు దానిని దయచేయును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయ్యా, మా కుటుంబం ప్రభుని ఎరిగిన కుటుంబం కాబట్టి లాజరు చనిపోయాడు, మా ఇంటికి రావద్దయ్యా, మా మీదకి శాపం వచ్చింది. ఈ కుటుంబము దైవసేవకుల్ని ప్రేమించే కుటుంబం. అందుకే లూకా సువార్త పదకొండు ముప్పై ఎనిమిదిలో ఆ భాగంలో చూస్తే అక్కడ అయ్యా మా ఇంటికి రాయ్యా అని ఆమె యేసు ప్రభు వారిని ఆహ్వానించినటువంటి సందర్భం మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. పదవ అధ్యాయం ముప్పై ఎనిమిది వచనంలో లూకా సువార్తలో మా ఇంటికి రండి అని యేసు ప్రభు వారిని ఆహ్వానిస్తుంది. చదువుతాను చూడండి. అంతటా వారు ప్రయాణమే పోచుండగా ఆయన ఒక గ్రామములో ప్రవేశించెను. మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. దేవునికి స్తోత్రం. The best family The best guest house of the Martha family, చాలా గొప్ప ఫ్యామిలీ. ప్రియులారా గమనించండి, ఈ విధంగా ప్రభువును ప్రేమిస్తున్నటువంటి కుటుంబం ఈ కుటుంబం. కొంతమంది అంటూ ఉంటారు, వాళ్ళు వచ్చి ప్రార్థన చేశారు, మాకు ఈ యొక్క విపత్తు వచ్చింది అనేవారు లేకపోలేదు, ఉన్నారు. అంటే మాకు అన్ని ఆశీర్వాదాలే కావాలి, శ్రమలు వద్దు అనేటువంటి వారి యొక్క పరిస్థితి ఇది. అలా అన్నవారికి నిత్యరాజ్యం లేదు, దేవునిలో ఆశీర్వాదాలు లేవు, పరలోకంలో ఆశీర్వాదాలు లేవు. దేవుణ్ణి ఎరిగినటువంటి బిడ్డలు ఎప్పుడు కూడా వారి హృదయాల్లో ఏముండాలంటే పరలోకం, పరలోకంలో ఆశీర్వాదాలు, పరలోకం అనేటువంటి భావన వారిలో ఉండాలి. అప్పుడే దేవుని యొక్క రాజ్యం వెళ్ళగలం. యేసుక్రీస్తు కొరకు మరణించడానికి సిద్ధంగా కూడా నువ్వు ఉండాలి. అలా ఎప్పుడైతే నువ్వు ఉంటావో అప్పుడే ఆధ్యాత్మికంగా నువ్వు ఎదగలవు. ప్రియులారా, యేసుప్రభువారి కుటుంబానికి వస్తున్నాడు, మంచిది, బాగా ఉంది. లాజరుకు రోగం వచ్చింది, చనిపోయాడు. అయ్యా నువ్వు ఇక్కడ ఉండినట్లయితే లాజరు చనిపోడు కదా, అంటే నీ ఆశీర్వాదం మాకు ఉండేది కదా అనింది. అది మాత్రమే కాకుండా, అయ్యా నువ్వు ఏమి అడిగినా దేవుడు దాన్ని అనుగ్రహించును. అంటే అర్థం ఏంటంటే, నువ్వు ప్రార్థన చేస్తే లాజరు తిరిగి బ్రతుకుతాడు అన్న విశ్వాసం ఏమిలో ఉన్నది. మార్తా విశ్వాసములో పరిపూర్ణురాలు. ప్రియులారా, రెండవదిగా ఇక్కడే యోహాను సువార్త పదకొండవ అధ్యాయంలో మనము చూసినట్లయితే ఇక్కడ ముప్పై రెండవ వచనములో మరియను మనం చూస్తున్నాం. చూడండి, అంతటా మరియా యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూసి ఆయన పాదముల మీద పడి పడి ప్రభువా, నీవు ఇక్కడ ఉన్న ఎడల నా సహోదరుడు చావకుండా ఉండును అని ఆ మాట మనం చూస్తూ ఉన్నాం. ఎంత మంచి ప్రార్థన అండి వీరి యొక్క ప్రార్థన. ముప్పై రెండు, ముప్పై ఒకటి, ముప్పై రెండు వచనాల్లో ఈ భావన. మార్త ఎలా అడిగిందో మరియ కూడా అలానే అడుగుతున్నది. అంటే మార్త కబురు పంపించింది యేసుప్రభు వచ్చాడని. ఆమె యేసుప్రభు పాదాల మీద పడింది. పాదాల మీద పడి, ప్రభువా నువ్వు ఇక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండా ఉండును అన్న మాట మనం చూస్తూ ఉన్నాం. చూడండి, పాల మీద పడి ప్రభువా నీవు ఇక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండా ఉండును. అంటే మార్త ఎంత మార్తకి ఎంత విశ్వాసం ఉన్నదో, ఎంత ప్రార్థన శక్తి ఉన్నదో, అదే రీతిగా మరీ కూడా ఆ ప్రార్థన శక్తి అలా ఉన్నది. ప్రియులారా, the best family, the spiritual family అని మనం ఎందుకు చెప్తున్నామంటే, యేసుప్రభు వారు ఈ కుటుంబాన్ని ఎంతో ప్రేమించేవాడు. ప్రియులారా, యేసుప్రభు వారు ప్రేమించాడు అని అంటే యేసుప్రభువారిని కూడా మనం ప్రేమించాలి. యేసుప్రభు వారు అందరినీ ప్రేమిస్తున్నాడు, లోకాన్ని ప్రేమిస్తున్నాడు. కానీ అందరి విషయాల్లో జోక్యం చేసుకోడు.
ఎవరైతే ఆధ్యాత్మికంగా ఉండడానికి ఇష్టపడతారో, ఉండడానికి ఇష్టపడతారో, దేవుని మార్గంలో నడవడానికి ఇష్టపడతారో, రక్షణ అనుభవంలో ఉంటారో, మారు మనసు రక్షణ బ్యాప్టిజం అంటాం కదా, ఆ క్రమంలో ఉంటారో వారు ఆయన బిడ్డలు. లోకాన్ని ప్రేమిస్తున్నాడు, కాదని లేదు, కానీ అందరిలో అందరి విషయంలో జోక్యం చేసుకోడు. ఆయన బిడ్డలుగా మనం ఎప్పుడైతే తీర్చబడతామో అప్పుడు ఎలా ప్రేమిస్తున్నాడంటే, యోహాను సువార్త పదకొండవ అధ్యాయం మూడవ వచనంలో ఆ మరియా మార్త ఆ సంభాషణ ఏమంటారంటే, అతని అక్క చెల్లెండ్రు, ప్రభువా ఇదిగో నీవు ప్రేమించువాడు రోగి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము పంపిన. ప్రభువా, ఎవరినైతే ప్రేమిస్తున్నావో ఆయన రోగి ఉన్నాడు. చూడండి, ప్రేమించేవాడు. ప్రభువా నువ్వు ప్రేమించేవాడు రోగి ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానం ముందుగా పంపిన విధానం. ఇక్కడ నేను చెప్పే మాట ఏంటంటే, నీవు ప్రేమించేవాడు. లాజరు ఎవరో తెలుసా? బైబిల్ గ్రంథంలో ఇద్దరు లాజర్లు ఉన్నారండి. లూకా సువార్త పదహారవ అధ్యాయంలో బీద లాజరు, కానీ ఇక్కడ లాజర్ను చూస్తున్నాం. ఈ లాజరు మార్తా మరియ యొక్క సహోదరుడు. ఈయనకు పెళ్ళి కాలేదు. పెళ్ళి అయినట్లయితే భార్య అక్కడికి వచ్చేది. మరియా మార్తలు కూడా వివాహమైనట్టుగా లేదు, వాళ్ళు కూడా యవనస్తులే. అంటే అమ్మా నాన్న లేరు. అమ్మా నాన్న లేనప్పటికీ కుటుంబం దేవునిలో ఆధ్యాత్మికంగా బలపడుతూ ఎదుగుతున్నటువంటి కుటుంబం ఈ కుటుంబం. దేవునికి స్తోత్రం. నువ్వు ప్రేమించేవాడు రోగి ఉన్నాడు. వారినైనా ప్రభు ప్రేమించింది. ఇక్కడ యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఐదవ వచనములో యేసుప్రభు వారు మరియను, మార్తను, లాజరును ముగ్గురిని ప్రేమించినటువంటి క్రమం వ్రాయబడి ఉన్నది. దేవునికి స్తోత్రం. చూడండి, ఐదవ వచనంలో యేసు మార్తను, ఆమె సహోదరిని, లాజరును ప్రేమించింది. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారు ఈ విధంగా కుటుంబాన్ని ప్రేమించాడు. ఎంత మంచి మాటలు. యేసు ప్రభు వారి కుటుంబాన్ని ప్రేమించాడండి, ప్రేమించాడు, ముగ్గురిని ప్రేమించాడు. మనం సమాజంలో ఉన్నాం, క్రైస్తవులను చెప్పుకుంటున్నాం, మందిరానికి వెళుతున్నాం. అయితే మన గురించి బయట ఏమనుకుంటున్నారు జనులు? మన గురించి ఏమని సాక్ష్యం ఇస్తున్నారు? మన గురించి దేవుడు ఏమని చెబుతున్నాడు? గమనించు. దేవునికి ఇష్టంగా ఉన్నావా? యేసు ప్రభు వారు ఆ కుటుంబాన్ని ప్రేమించాడు. ఆ కుటుంబం గురించి మంచి సాక్ష్యం. కానీ ఆ కుటుంబంలో లాజరు మరణించాడు. అయినా కూడా దేవుని విడిచిపెట్టలేదు.
ప్రియులరా, మందిరానికి వెళితే సరిపోదు, జీవితం మార్చబడాలి. ప్రసంగాలు చేస్తే సరిపోదు, మన క్రియలు అలా ఉండాలి. తగ్గించబడి ఉండమని చెబితే సరిపోదు, మన క్రియలు ఉండాలి. కానుకలు ఇవ్వాలని చెబితే సరిపోదు, ఇవ్వాల. ఇచ్చే విషయంలో దేవుడు మీరు పేదలు ఇవ్వద్దని చెప్పలే. పేదలు ఇస్తే కదా వారు దీవించబడేది. అందుకే పేదలు ఇవ్వమని చెప్పాడు దేవుడు. ఉన్నదానిలో ఇచ్చినటువంటి వారిని ఆయన కనికరించాడు, వారి గురించి సాక్ష్యం ఇచ్చాడు, చెప్పాడు. దేవునికి స్తోత్రం. అయితే ఈ కుటుంబం గురించి అయితే పదకొండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో మనం చూస్తే, యేసు ఆయన చనిపోయినప్పుడు, లాజరు చనిపోయినప్పుడు వారిచ్చినటువంటి సాక్ష్యం, యేసు యూదయలో గనక యూదులలో అనేకులు వారి సహోదరుని గురించి మార్తను మరియను ఓదార్చుటకై వారి యొద్దకు వచ్చి ఉండిరి. దేవునికి స్తోత్రం. చూడండి, దేవుడు వారి కుటుంబాన్ని గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. అదే రీతిగా యూదులు అనేకులు కూడా లాజరు మృతి చెందగా ఆ కుటుంబం దగ్గరికి వచ్చి వారు సాక్ష్యం ఇస్తున్నారు. ఏమిటి అనగా, ప్రియ సోదరి సహోదరులారా గమనించండి, ఓదారుస్తూ ఉన్నారు. అమ్మా మేమున్నాం, ధైర్యంగా ఉండండి అని ఓదారుస్తున్నారు. ఇంతమంది యూదులు అక్కడికి వచ్చి వారు ఏడ్చారు, ఓదారుస్తున్నారంటే వారి కుటుంబం ఆధ్యాత్మికంగా ఎంతగా ఎదిగినదో గమనించండి. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో ఇంకా దేవుని ప్రేమ ఏంటి అంటే, ఇక్కడే పదకొండవ అధ్యాయంలో దేవుని వాక్యం మనము ముప్పై నాలుగో వచనం నుంచి అక్కడ చూస్తూ ఉంటాం. అక్కడ అనేక విషయాలు ఉన్నాయి. ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూచి కలవరపడి ఆత్మలో ములుగుచు అతని ఎక్కడ ఉంచిరని అడగగా వారు ప్రభువా వచ్చి చూడమని ఆయనతో చెప్పారు. యేసు కన్నీళ్లు విడిచి. కాబట్టి యూదులు అతనిని ఎలాగూ ప్రేమించినో చూడని చెప్పుకునేది. యేసు ప్రభువారు ప్రేమించాడు, యూదులు ప్రేమించారు. లోకమంతా అంటే అక్కడ ఉన్న ఆ ప్రజలంతా వచ్చి అక్కడ ఆ కన్నీరు కారుస్తూ ఉంటే యేసుప్రభు వారు కూడా కన్నీరు కార్చాడు. యేసుప్రభు వారు కొన్ని సందర్భాల్లో కన్నీరు కార్చినట్టుగా రెండు సందర్భాల్లో రాయబడి ఉంటుంది. కానీ ఈ సందర్భంలో ఈ కుటుంబాన్ని ఎలా ప్రేమించాడు యేసుప్రభు వారు కన్నీళ్లు కార్చాడు. ప్రియులారా, నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు, కానీ మరియా, మార్తా, లాజరు ప్రభువుని ప్రేమించిన విధంగా మనం ప్రేమించాలి. అలా ప్రేమించినప్పుడు పాపము చేయకూడదు. కష్టాలు, నష్టాలు, బాధలు, మరణాలు వచ్చినా కూడా ప్రభు కొరకు జీవించాలి. అందుకే మార్త అనేది ఏమి అడిగినా నువ్వు ఇస్తావన్నది. బైబిల్ గ్రంథంలో మనం ఇక్కడ పదకొండవ అధ్యాయంలో చూస్తున్నాం. సమాధి దగ్గరికి యేసు ప్రభు వారు వచ్చాడు.
అక్కడ వచ్చి అక్కడ అందుకు యేసు ఇక్కడ నలభై వచనంలో మనం చూస్తున్నాం, అందుకు యేసు నువ్వు నమ్మినలా దేవుని మహిమ చూచెదవని నేను చెప్పలేదా అని ఆమెతో నేను. అందుకు వారు అందుకు వారు ఆ రాయి తీసివేసినది. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి నీవు నా మనవి విన్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏమి జరిగినదంటే ఇక్కడ యేసు యేసు లాజరు బయటికి రమ్మని చెప్పగా ఆ చనిపోయిన వాడు బయటికి వచ్చినటువంటి క్రమాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఆమెకి ఈ వర్తమానం చెప్పాడు. తర్వాత యేసు ప్రభువారు సమాధి మూలుగుచ్చు సమాధి దగ్గరికి వచ్చి అక్కడ ఏమైతే చెప్పాడో ఆ రాయి తీయమన్నాడు. తర్వాత తీశారు. చనిపోయిన ఆయన వాసన వచ్చునని మార్త అంటూ ఉంది. నువ్వు నమ్మేలా దేవుని మహిమ చూచెదవు తండ్రి అని అక్కడ ఏమైతే ప్రార్థన చేశాడో ఇక్కడ ప్రియ సహోదరి సహోదరుల నలభై మూడవ వచనంలో చూస్తున్నాం. అలాగూ లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కా కాళ్ళు ఆ చేతులు ప్రేత వస్త్రాలతో కట్టబడిన వాడై వెలపలికి వచ్చును. దేవునికి స్తోత్రం. వెలపలికి వచ్చును. లాజరు లేచాడు. లాజరు యొక్క బాడీ, కుళ్ళిపోయినటువంటి బాడీ సమాధి నుంచి లే లేచాడు. లేవడం జరిగింది. లేపాడు. ఎందుకు లేపాడు తెలుసా? లాజరు కుటుంబానికి అవసరం. లాజరు కుటుంబానికి అవసరం కాబట్టి దేవుడు లేపాడు. కొంతమందిని ప్రభు బ్రతికించాడు, అందరినీ బ్రతికించాలి. ఎందుకంటే అందరినీ బ్రతికిస్తే చనిపోయేవారు ఉండరు. ప్రియులారా, గొప్ప అద్భుతాన్ని ఇక్కడ చూచారు. ఈ కుటుంబం బెస్ట్ ఫ్యామిలీ, చాలా బెస్ట్ ఫ్యామిలీ. యేసుప్రభు వారు లాజరు చనిపోకముందు అలానే ప్రేమించారు. లాజరు చనిపోయి తిరిగి లే చనిపోయిన తర్వాత ప్రేమించారు, చనిపోకముందు ప్రేమించారు, చనిపోయినాక ప్రేమించారు, తిరిగి లేచిన తర్వాత కూడా ప్రేమించారు. ఇక్కడ యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో యేసుప్రభు వారితో లాజరు కూర్చుని ఉన్నాడు. మార్తా విందు చేసినది, మరియ ఉపచారం చేసినది, మరియ ఆ అతరు జటమాంసం తీసుకుని వచ్చి యేసు పాదాల మీద పోసినది అక్కడ తుడిచినట్టుగా వాక్యములు చూస్తూ ఉన్నాం. అత్తరు అది మొక్క నుంచి తీసేది, అక్కడ బిరట రాదు, అత్తరు అంత విలువైంది, దాన్ని పగలగొట్టాలి. పగలగొట్టి అత్తరు తన పాదాలకు పూసినటువంటి క్రమాన్ని చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఎంతగా ప్రేమించింది ఆమె. క్రీస్తును ప్రేమించారు, మొదట ప్రేమించారు, చనిపోయిన తర్వాత ప్రేమించారు, ఆ తర్వాత ప్రేమించారు. ఈ మూడు అనుభవాలు మన జీవితంలో ఉండాలి. సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై రెండు వచనంలో నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. మనం ఆశించాలి నిత్యరాజ్యాన్ని, నిత్యరాజ్యం కొరకు జీవించాలి. ఈ కుటుంబంలాగా మన కుటుంబాలు ఉన్నట్లయితే పునరుత్థానములో మనమంతా పరలోకములో కలుస్తాం. దేవునికి స్తోత్రం. God bless you. దేవుడు అందరిని దీవించును గాక. అందరికీ వర్తమానాలు షేర్ చేయండి. ఆమేన్.
సమీపించరాని తేజస్సులో నీవు వసించువాడవైనా మా సమీపమునకు అరుదించినావు, నీ ప్రేమ వర్ణింపతరమా. మా సమీపమునకు దిగి వచ్చినావు, నీ ప్రేమ వర్ణి.